జీవితం అంతా కష్టాలు కష్టాలు అని ఏడ్చేవాళ్ళు, కష్టాలు ఎందుకు తీరట్లేదని బాధపడేవాళ్ళు ఈశ్వరారాధన చేయకుండా కష్టాలు ఎలా తీరుతాయి? ఎందుకు తీరుతాయి? ఒకటి గుర్తు పెట్టుకో, నువ్వు ఇది చూస్తున్నావంటే అది ఈశ్వర సంకల్పం. నేను చెప్పేది వింటున్నావు అంటే నాతో చెప్పించేది పరమశివుడు. నీ చెవిన పడేలా చేసింది ఆ విశ్వనాథుడు పరమశివుడే. ఎప్పుడైనా కష్టాల్లో ఉన్నప్పుడు ఒక చెంబుడు నీళ్లు, ఒక గుప్పెడు పంచదార, ఒక మూడొత్తులు దీపం, ఇవి చాలు. చెంబుడు నీళ్లు పోస్తే పులకరించిపోతాడు శంకరుడు. అందుకే అంటారు ఆయన్ని బోళాశంకర అని. నీ జీవితంలో ఉన్న చీకట్లని తన నెత్తి మీదున్న అర్ధచంద్రాకారమైన చంద్రవంక వెలుగుతో చెరిపేయగలిగిన వాడు. నువ్వు ఏడ్చి ఏడ్చి గొంతారిపోతే నీకు తన నెత్తి మీద జటాజూటంలో ఉన్న గంగతో నీ గొంతు తడిపి నీ దాహం తీర్చగలిగిన వాడు. నువ్వు ఎడతెరుపు లేకుండా ఏడ్చి కన్నీళ్లు పెడతంటే తన మూడో కంటి వేడితో నీ కన్నీళ్లను ఆవిరి చేయగలిగిన వాడు నా తండ్రి పరమశివుడు. శంకరుడొక్కడే. ఆయన్ని మొక్కడం మొదలుపెట్టు, జీవితం.